Welcome to Q R News. ఇప్పుడు మనం ఒక న్యూస్ చూసుకుందాం. అధికంగా వసూలు, మీ సేవా కేంద్రాల్లో దోపిడీ, కొంతమంది నిర్వాహకులు రెట్టింపు రుసుము వసూలు, నిబంధనలకు విరుద్ధంగా నిర్వహణ, అధికంగా వసూలు చేస్తున్న అధికారులకు ఫిర్యాదు వచ్చిన మీ సేవా కేంద్రం. జిల్లాలో కొంతమంది మీ సేవా కేంద్రాల నిర్వాహకులు దరఖాస్తుల నుంచి అడ్డగోలుగా వసూలు చేస్తున్నారు. తీసుకోవాల్సిన రుసుము కంటే రెట్టింపు ఆపైన వసూలు చేస్తూ దరఖాస్తుదారులను ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వం దరఖాస్తు పట్టి కమిషన్ చెల్లిస్తున్నప్పటికీ కాసుల కక్కుర్తిపడి అధికంగా వసూలు చేస్తున్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. పర్యవేక్షణ లేకనే నిర్వాహకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని దరఖాస్తుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సేవలు మీ సేవా కేంద్రంలో ప్రధాన కులం, ఆదాయం, నివాసం, ఓబీసీ, డబ్ల్యూసీ, జనన మరణ ధృవీకరణ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ల కోసం రేషన్ కార్డులు, అగ్రికల్చర్ ల్యాండ్ విలువ, అగ్రికల్చర్ ఇన్కమ్ తదితర సర్టిఫికెట్ల కోసం మీ సేవా కేంద్రం దరఖాస్తు చేసుకుంటారు. అలాగే ఓపెన్ సైట్ లో భాగంగా స్కాలర్షిప్, భూభారతి, ఉద్యమం, రిజిస్ట్రేషన్ ఇవన్నీ మొదలు పెట్టుకుంటే చాలా వరకు వస్తుంటాయి. రెట్టింపు కంటే ఎక్కువ కులం, ఆదాయం, నివాసం, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ తదితర సర్టిఫికెట్ రుసుము నలభై ఐదు రూపాయలు ఉంటాయి. కానీ కొంతమంది వందకు పైగా వసూలు చేస్తున్నారు. జన మరణ ధృవీకరణ పత్రాలు తొంభై ఐదు ఉండగా రెండు వందల రూపాయలు, రేషన్ కార్డులు నలభై ఐదు అంటే వంద రూపాయలు, లేబర్ కార్డుకి నూట పది మూడు వందల నుంచి నాలుగు వందలు ఇట్లా ఇష్టం వసూలు చేస్తున్నారు. మీ సేవా కేంద్రాలకు వరం. డ్వాక్రా గ్రూప్ రుణాల విషయంలో ఉద్యమం రిజిస్ట్రేషన్ తప్పనిసరి కావడంతో మీ సేవా కేంద్రాలు పరుగులు తీస్తున్నారు. ఓపెన్ సైట్ అయినా ప్రతి విషయంలో మీ సేవా కేంద్రాలు వెళ్ళలేదు. అది నిర్వాహకులకు వరంగా మారింది. దీంతో వందకు బదులుగా మూడు వందల నాలుగు వందలు వసూలు చేస్తున్నట్టు వినిపిస్తున్నాయి. జిల్లా కేంద్రంలో సర్వేపల్లి రాధాకృష్ణ సెంటర్ లోని మీ సేవా కేంద్రాలు రెట్టింపు కంటే అదనంగా వసూలు చేస్తున్న అధికారులు ఫిర్యాదు చేశారు. అయినా పట్టించుకోరు. తహసీల్దార్ కార్యాలయం సమీపంలో కేంద్రం, మున్సిపాలిటీ రోడ్డులో, ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో మీ సేవా కేంద్రాలు అధిక వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఫిర్యాదులు వస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం సమీపంలో కేంద్రం, తహసీల్దార్ కార్యాలయం ఉన్నది, మీ సేవా సెంటర్ లో ఉన్నది ఒకటి, మున్సిపాలిటీ రోడ్ లో ఒకటి, ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ లో మీ సేవా కేంద్రం అధిక వస్తున్నారు. ఇవన్నీ కావాలని ఏది EDM అండతోనే, ఈ డిస్టిక్ మేనేజర్ అండతోనే నడుస్తున్నట్టు ఆరోపణలు కాదు, భయంకరంగా నడుస్తున్నాయి. దీని తర్వాత దీని గురించి కొంచెం మళ్ళీ మాట్లాడదాం. అయితే పూర్తిగా సీజ్ కాదని నమ్మకంతో నిబంధనలకు విరుద్ధంగా రుసుము వసూలు ఇతర విషయాలు చేస్తే అధికారులు కేంద్రాన్ని తనిఖీ చేసి విచారణ చేపట్టి మొదటి హెచ్చరికగా రెండు వేలు, రెండో హెచ్చరికగా ఐదు వేల రూపాయలు వసూలు చేసి మూడోసారి కొద్ది రోజుల పాటు షాపు అధికారులు సీజ్ చేస్తున్న నిబంధన ఉన్నది. అధికంగా వసూలు చేస్తే చర్యలు మీ మీ సేవా కేంద్రాలు నిర్ణయించిన రుసుము మాత్రమే తీసుకోవాలి. అధికంగా వసూలు చేయవద్దు. తప్పనిసరిగా రుసుము స్లిప్ ఇవ్వాలి. కేంద్రంలో ధరల బోర్డు ఏర్పాటు చేయాలి. నిబంధనలు అతిక్రమిస్తే ముందుగా రెండు సార్లు జరిమానా తర్వాత సీజ్ చేస్తాం. ప్రశాంత్ ఈ డిస్టిక్ కేంద్రం మేనేజర్. సో మైబాద్లో విచ్చలవిడిగా నడుస్తున్న ఈ దందాన్ని అరికట్టే నాదుడు లేడని చెప్పి ఈ ఎన్ని ఎన్ని రకాలుగా పేపర్లు వచ్చినా న్యూస్లలో వచ్చినా పట్టించుకునే పాపాన పోట్లేడు ఈ EDM ప్రశాంత్. ఈ ప్రశాంత్కి ఆయన ఆధ్వర్యంలోనే అన్ని రకాలుగా దందాలు నడుస్తున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎన్ని దరఖాస్తులు వచ్చినా ఇంతవరకు చెకింగ్ లేదు, ఏం లేదు, కనీసం పోయి విజిటింగ్ చేసే తీరిక కూడా లేదు మనిషికి. ఆ వ్యక్తి ఏంటంటే ఆయన ఇష్టారాజ్యమిగా, నేను చెప్పేది ఒకటే, తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశాన్ని కాదు ప్రపంచాన్ని మొత్తం మైబాద్ నుంచి నడుపుతున్న ఫీలింగ్ లో మైబాద్ జిల్లా అధికారులు చాలా వరకు ఆ విధంగానే ఉన్నారు. ఈ ప్రశాంత్ అనే వ్యక్తి అంటే ఈ ఆఫీసర్ గారు కందికొండలో కూడా ఒక మీ సేవా కేంద్రాన్ని తన బినామీ వ్యక్తితో నడిపిస్తున్నట్టు కూడా మనకు సమాచారం తెలిసింది, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి విచ్చలవిడిగా నడిపిస్తుంటే ఏం చేస్తే ఇప్పుడు ఇక్కడ చూసినాం కదా, ఫస్ట్ సారి దోపిడీ చేస్తే అంటే నిర్మల చేస్తే రెండు వేల రూపాయలు, రెండోసారి చెక్ చేస్తే ఐదు వేల రూపాయలు మూడోసారి కొద్ది రోజులకు సీజ్ మాత్రం. ఇంకా ఆ తర్వాత ఏముంది, ఏం లేదు. ప్రభుత్వ అధికారుల భార్యలకి పిల్లలకి మాత్రమే మీ సేవా కేంద్రాలు అంటగట్టిన ఈ ప్రశాంత్ గారికి మహబూబాబాద్ జిల్లా తరపు నుంచి శుభాకాంక్షలు తెలపాలి. ఓ దండేసి సన్మానం కూడా చేయాలి, చలవ కప్పి బుకేలు కూడా ఇవ్వాల్సిందిగా మేము జిల్లా ప్రజల తరపు నుంచి మేము కోరుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే చెక్ చేసుకుంటే అధిక అంటే నలభై ఐదు రూపాయలు వంద రూపాయలు దాన్ని కూడా డబల్ డబుల్ వసూలు చేసిన ఈ వ్యక్తికి అంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. అంటే బాధితులు పోయి ఫిర్యాదు చేసేంత వరకు వీళ్ళు ఏం చేస్తే గాడిద పనులు అవుతా. కనీసం మరి చెక్ చేసేటప్పుడు కూడా చూడాలిగా. మేము ఆల్రెడీ చాలా వరకు న్యూస్లు వచ్చినాయి, ఎక్కువ చేసుకు వసూలు చేస్తున్నారు. మీ సేవ ఒక్క ఉండాల్సింది ఉండక ఒక కాడంటే ఇంకొక కాడంటే గుర్తొచ్చింది. మనం ఇక్కడ చూసుకుందాం. నేను మొన్న ఒక న్యూస్ వేసిన. సో ఇది డిఆర్డిఏ షట్టర్. ఇది పోయినసారి నేను వేసినప్పుడు కొరివి సైడ్ కొరివి సైడ్ ఉండాల్సింది అక్కడ ఉంది, టెంపుల్ కాడికి వచ్చిందని చెప్పి మనం ఒక న్యూస్ అంటే అన్ని రకాల న్యూస్ చేయడం జరిగింది. Within short period two days అంటే మైబాలో ఒక అధికారి ఇంత చాకచక్యంగా పనిచేస్తున్నట్టు ఎంబడే D R D A shutter number three near Ram Mandir, ఎక్కడో పత్తిపాక మన ఏది కొరివి రోడ్డుకి వెళ్ళి ఉండాల్సిన ఈ పేరుని ఎంబడే నియర్ రామ్ మందిర్ అని రెండే రెండు రోజులలో ఏ అధికారంతో మార్చిండో మరి ఏది మార్చిండో మరి అక్కడ ఇక్కడికి ఎట్లా వచ్చింది, డిస్టెన్స్ లేదు ఏం లేదు అంటే ఆ అధికారి చెప్పు చేతులనే ప్రపంచం మొత్తం నడుస్తున్నట్టు ఫీలింగ్ లో ఆయన ఉన్నాడు. సో ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసుకోవాలి. ఈ అధికారి మీద చర్యలు తీసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మొత్తం ఇష్టారాజ్యంగా ఎక్కడైతే ఏది మరిపెడ నుంచి మొదలు పెడితే కొరవి, మైబాద్, నెల్లికుదురు, తొర్రూరు, మరి అంటే జిల్లా కేంద్రంతో పాటు మండల కేంద్రం ఉన్నటువంటి అన్ని మీ సేవా కేంద్రాలు మొత్తం గ్రామ పంచాయతీలో ఉండాల్సిన మీ సేవా కేంద్రాలు మొత్తం మండల కేంద్రానికి, మండల కేంద్రం ఉండాల్సిన జిల్లా కేంద్రానికి, జిల్లా కేంద్రం ఉండాల్సిన ఏ కేంద్రానికి పోతున్నాయో మీరే చూసుకోవాలి. ఈ అధికారి ఆధ్వర్యంలోనే అన్ని నడుస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంతమంది అదనంగా వసూలు చేస్తున్నారు, ఫిర్యాదు చేసినా కానీ మనిషికి చలనం లేదు. ఈ ఈడీఓ ఎందుకున్నాడో కూడా అర్థం కావట్లేదు. తక్షణమే పని చేత కాకపోతే వీటి మీద చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. మీ బదులు ఇంకోళ్ళని వచ్చానే సరే కొంచెం చర్యలు తీసుకుంటారు. మైబాద్ అంటే తలస అయిపోయింది మీ అందరికీ అధికారులకి. మైబాద్ ఏ వ్యక్తి ఫిర్యాదు చేసినా ఏ వ్యక్తి చెప్పినా పట్టించుకుంటారు లేకుండా పోతున్నారు ఈ అధికారులు. కాబట్టి దయచేసి మరొక మారి చెప్తున్నాం, ఈ ప్రశాంత్ ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు తక్షణమే ఈ వీటి మీద చర్యలు తీసుకోవాలి, రైడింగ్లు చేయాలి. మరొక మారు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన భార్యలకి భర్తలకి ఇక్కడ మీ సేవ కేంద్రాలు అంటగట్టి ఇప్పుడు చెప్పినట్టు ఇక్కడ చూసినట్టు ఇది కూడా ఒక ప్రభుత్వ అధికారి సంబంధించిన రిలేషన్ కే ఇది కొనుక్కున్నాడు. మళ్ళీ ప్లస్ అన్ని రకాలుగా దోపిడి దోపిడికి నిర్వచనం మీ సేవా కేంద్రాలుగా మారిపోయింది. కాబట్టి ఇదొక్కసారి మీరు చూసుకోకపోతే రేపటి రోజున మీకు ఇటువంటి కార్యక్రమాలకి లంచాలకు మరిగి ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పి మీ మీద ఇంకో న్యూస్ చేయడం జరుగుతుంది అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. అన్ని రకాలుగా మీరు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చర్యలు తీసుకోకపోతే ముడుపులకి ఆమ్యామ్యాలకి అన్నిటికీ మీరు అలవాటు పడ్డారు కాబట్టి వీటి మీద చర్యలు తీసుకుంటలేదని చెప్పి ప్రజలు అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, మరి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వ్యక్తులకు ఇవ్వాల్సిన అవసరం ఏంది? తక్షణమే రెండు రోజుల్లో సెంటర్ పేరు మార్చిన ఏకైక వ్యక్తి చరిత్రలో నిలిచేది కూడా మీరే ఉంటారు. కొరివి కొరివి గేట్కి ఉండాల్సింది ఎంబడి రామ్మోహన్ గారు తీసుకొచ్చిన ఘనత మీకే దక్కుతుంది. మరి ఏ ముడుపులు ఉందినాయో, ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయో, ఎలాంటి పైనుంచి ఒత్తిళ్ళు జరిగినాయో మీకే తెలియాలి. ఇదంతా మైబాద్లో ఒక సిస్టమ్ అంటూ ఏమి లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం గురించి ప్రశాంత్ గారు మీరు మరొకసారి చూసుకోకపోతే దాని పర్యవసానాలు కూడా మీరు గట్టిగానే ఎదుర్కోవాల్సి వస్తుంది. తీసుకునే జీతానికి మీరు న్యాయం చేయడం లేదు కాబట్టి మీరు అన్ఫిట్ అని నేను నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు మరొకసారి రైడ్ చేసి చూసుకొని అన్ని సెట్ చేస్తే మీకు పేరు ఉంటుంది. మీరు ఎలాంటి అపోహలకు కానీ, లేకపోతే ఎలాంటి లంచాలకు కానీ, ఎలాంటి అన్యాయాల అక్రమాలకు కానీ మీరు తావిత్తారని చెప్పి ప్రజలు తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు కొంచెం మానవతా దృక్పథంతో ప్రజల సొమ్ముతో తీసుకుంటున్న డబ్బులతో, జీతాలతో మీరు పనిచేస్తున్నారని గమనించి వీటి మీద చర్యలు తీసుకోకపోతే రేపటి రోజున పరిస్థితి ఇంకా భయంకరంగా మారే అవకాశం ఉంది. అది ఎవరైతే డబ్బులు వసూలు చేస్తున్నా వాళ్ళ మీద డైరెక్ట్ వచ్చి కంప్లైంట్ చేసేదాకా మీరు వచ్చిల్లంటే మీ పని విధులు అధికారులు అన్ని వేస్ట్, మీరు ఏ పని చేయలేరు అని చెప్పి దీనికే నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి రైడ్ చేసి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ భర్తలకి లేకపోతే భార్యలకి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మీకు ఉండ ఉండవలసిన కందికొండలో ఉన్నటువంటి ఆ మీ సేవా కేంద్రం కూడా మీ పేరు మీద ఉందని చెప్పి, అంటే మీ బినామీ పేరు మీద ఉందని చెప్పి ఆరోపణలు వినిపిస్తుంది. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడో ఉన్నటువంటి మండల కేంద్రాల్లో గ్రామ పంచాయతీలో ఉండాల్సిన సేవలు జిల్లా కేంద్రానికి, జిల్లా కేంద్రంలో డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి ఈ చర్చ జరుగుతుంది. కాబట్టి మీరు మరొకసారి చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి, ప్రతి ఒక్క నిరసనకి పూర్తి బాధ్యత మీరే వహిస్తారని చెప్పి ఈ డిస్టిక్ ఈ డిస్టిక్ మేనేజర్ గారికి చెప్పడం జరుగుతుంది. Thank you.